నెల్లూరు కిమ్స్ హాస్పిటల్లో కార్డియాలజీ విభాగంలో అరుదైన చికిత్సను విజయవంతం చేశారు. ప్రకాశం జిల్లాకు చెందిన డెబ్బై ఐదేళ్ల వృద్ధుడికి ఐవీఎల్ అనే నూతన ప్రక్రియ ద్వారా గుండె ధమనుల్లో ఉన్న కాల్షియంను బ్రేక్ చేసి తర్వాత స్టెంట్స్ అమర్చారు. ఈ కేసు వివరాలను శ్రీనివాసరాజు మీడియాకు వివరించారు. కిమ్స్ హాస్పిటల్లో మెట్రో నగరాల కన్నా దీటుగా పరికరాలు ఉండడం వలనే గుండెకి సంబంధించి ఆపరేషన్ అయిన లేటెస్ట్ టెక్నాలజీతో కిమ్స్ హాస్పిటల్లో ఉన్నాయని తెలియజేశారు. ఈ ప్రొసీజర్ నిర్వహించిన కార్డియాలజీ సిబ్బందికి hospital executive director T Girinaidu, doctor Sridhar Babu, doctor Satish Kumar, management అభినందనలు తెలిపింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్డియాలజీలో ఒక నూతన చికిత్స విధానం ద్వారా ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ జెంటిల్మెన్కి వైద్యం చేయడం జరిగింది. ఆయన ఏంటంటే బేసిక్గా చెస్ట్ పెయిన్ తోటి ఆ ఒంగోలులో అడ్మిట్ అయ్యారనమాట. ఒంగోలులో యాంజియోగ్రామ్ పరీక్ష చేసి దాంట్లో రెండు మెయిన్ రక్తనాళాల్లో బాగా గట్టిగా బ్లాక్స్ ఉన్నాయి. వాటికి ఆ బ్లాక్స్ ఉన్న దగ్గర ఉన్నటువంటి కొవ్వు పదార్థం బాగా గట్టిపడి కాల్షియం అంటాం. ఆ కాల్షియం అనేది అంటే ఒక ఎముక ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా అయిపోయినాయి అనమాట రక్తనాళాలు. ఆ హెవీ కాల్షియం ఉంది ఆ రెండు స్పాట్లోని. దానికి ఏదైనా ఒక స్పెషల్ టెక్నిక్ ద్వారా చేయటం కానీ లేకపోతే బైపాస్ సర్జరీకి వెళ్ళాలనేది నిర్ణయం అక్కడ చేయడం జరిగింది ఒంగోలులో. అయితే ఈ ఒంగోలు నుంచి ఆ పేషెంట్ మనకి తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడికి వచ్చి ఇట్లా మన దగ్గర ఏమైనా చేస్తారని తీసుకురావడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి, patient age seventy five years. So మనం ఆ కాల్షియంని బ్రేక్ చేసి స్టంట్ పెట్టేటట్టు దాన్ని ఏర్పాటు చేసుకుని చేయటం అనేది ఒక పద్ధతి, లేదా బైపాస్ సర్జరీకి పంపించడం అనేది రెండో పద్ధతి. ఇందులో బైపాస్ సర్జరీలో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో డెఫినెట్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానివల్ల ఆ ఏజ్లో సర్జరీ నుంచి తట్టుకొని బయటికి రావడం అయితేనేమి, గాయాలు మానటం అయితేనేమి, తర్వాత చేసేటప్పుడు బ్రెయిన్కి సంబంధించి పెరాలసిస్ స్ట్రోక్ లాగా వచ్చే అవకాశాలు అయితేనేమి, ఇలాంటివన్నీ కాంప్లికేషన్స్ ఉండేటటువంటి పరిస్థితి. అలా లేకుండా స్టంట్ ద్వారానే చేయాలని డిసైడ్ చేసాం. అయితే ఆ కాల్షియంని ఎట్లా హ్యాండిల్ చేయాలి? కాల్షియం అంటే సంథింగ్ లైక్ మన సిమెంట్ ముద్దలాగా, లేకపోతే ఒక బోన్ ఎలా గట్టిపడిపోతే ఎలా, బోన్ ఎంత గట్టిగా ఉంటుందో అంత గట్టిగా ఉంటుంది అన్నమాట రక్తనాళం అక్కడ. సో దాంట్లోకి మనం స్టంట్ మామూలుగా పంపిస్తే, అశోక్ రండి, అలా పంపిస్తే రాదు మనకి, దాంతో ఓపెన్ అవ్వదు, అంటే మీకు స్టంట్ కూడా లోపలికి వెళ్ళదు, అలాంటి పరిస్థితి అనమాట. సో అప్పుడు మనకేంటంటే మార్గం కొత్తగా నూతన చికిత్సా విధానాల్లో రెండు, ఇంతకుముందు మనం ఒకసారి రెండు మూడు సార్లు రోటాబ్లేటర్ అని ఒకటి చేసాం. రోటాబ్లేటర్ అంటే లోపలికి డ్రిల్ లాంటిది పంపించి ఆ కాల్షియంని డ్రిల్ చేసేటటువంటి పరికరంతో ఇంతకుముందు చేయటం, దాని ద్వారా మనకు అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో ఏంటంటే ఈ ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ ఏంటంటే మనం ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ని బయట నుంచి అల్ట్రా అల్ట్రాసౌండ్ వేవ్స్ ద్వారా పగలగొట్టడం మనం విన్నాం. అలాంటి ప్రక్రియనే కొరోనరీ ధమనుల్లో గుండెకు సంబంధించిన రక్తనాళాల లోపల ఉన్నటువంటి కాల్షియంని బ్రేక్ చేసి దాన్ని ఆ కాల్షియం ముద్దల్ని పగలగొడితే లోపలికి మనకి స్టంట్ కానీ బెలూన్ కానీ ఈజీగా వెళ్తాయి అనేటటువంటి ఆలోచనతో ఆ ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అనేది కేవలం మెట్రో నగరాలకు మాత్రమే పరిమితమైనటువంటి చికిత్స ద్వారా ఈయనకి వైద్యం చేయడం జరిగింది. సో ఇందులో ఏంటంటే ముఖ్యమైనది, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే దానివల్ల నష్టం జరిగేది ఉండదు. ఇప్పుడు కాల్షియం ఎక్కడైతే ఉందో అక్కడే హై ప్రెషర్తో లోపల నుంచి అల్ట్రాసౌండ్ వేవ్స్ ద్వారా కొన్ని కిరణాలు లోపలికి వెళ్తాయి అన్నమాట, బయట నుంచి మిషన్ ద్వారా. సో ఆ కిరణాలు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే హార్డ్ మీద హార్డ్గా, సాఫ్ట్ మీద సాఫ్ట్గా పనిచేస్తాయి ఆ కిరణాలు. అంటే ఎక్కడైతే మెత్తగా ఉంటుందో మెత్తగా ఉన్న ప్రాంతానికి డ్యామేజ్ జరగకుండా, మెత్తగా ఉన్న కొవ్వుకి డ్యామేజ్ జరగకుండా, గట్టిపడినటువంటి కాల్షియం ఉన్నటువంటి భాగాన్ని మాత్రమే పగిలేటట్టు చేసి అక్కడ ఎక్కువ గట్టిగా హై ప్రెషర్తో దాన్ని పగలగొట్టడం జరుగుతుంది. ఇండైరెక్ట్గా మనకి సింపుల్గా చెప్పాలంటే లోపల ఉన్న కాల్షియం ముద్దల్ని పగలగొట్టి లోపలికి స్టంట్ ఈజీగా వెళ్ళేటి, ఆ స్టంట్ ఎక్స్పాండ్ అయ్యేటట్టు. సో ఈ ప్ర ఈ ప్రక్రియ ద్వారా, ఆ చికిత్స ద్వారా, ఐవీఎల్ అనే చికిత్స ద్వారా అయితే ఇందులో అదృష్టం కలిసి వచ్చింది ఏంటంటే రెండు రక్తనాళాలు కూడా కాల్సిఫై అయిపోయినాయి. మామూలుగా అయితే దాంట్లో ఎయిటీ పల్సెస్ వస్తాయి. ఒక్కొక్క పల్స్ని ఒక టెన్ టెన్ కింద డివైడ్ చేస్తాం. ఆ కాల్షియం పగలగొట్టడానికి ఎయిట్ పల్సెస్ కూడా, ఎయిట్ ఎపిసోడ్స్ కూడా ఒకదానికే వాడితే మళ్ళీ రెండో దానికి వాడాల్సిన అవసరం వస్తుంది. రెండో దానికి మళ్ళీ ఇంకో కెథెటర్ వాడాల్సి వస్తుంది. రఫ్గా ఆ కెథెటర్ ఒక్కటే మనకి ఓన్లీ కెథెటర్ వరకే రెండు లక్షల అరవై వేలు పైచీలు ఖర్చు అవుతుంది. దాని అంటే మిగతా దానికి వాడే హార్డ్వేర్ అంతా కూడా దాదాపు మూడు మూడున్నర లక్ష ఓన్లీ దాని వరకే అవుతుంది మనకి. సో అది రెండింటికి వాడాల్సి వచ్చినప్పుడు మనకి డబుల్ కాస్ట్ అవుతుంది. సో ఈ పేషెంట్కి ఏం చేసామంటే అలా కాకుండా అదృష్టం కూడా కలిసి వచ్చింది. ఎందుకంటే దాంట్లో ఒక సైడు ఐదు పల్సెస్లోనే అవతల కాల్షియం బ్రేక్ అయ్యి దాంట్లోంచి స్టంట్ పెట్టగలిగాము ఎడంవైపు రక్తనాళాలకి. కుడివైపు రక్తనాళాలకి ఇంకా మూడు పల్సెస్ దాంట్లో మిగిలి ఉన్నాయి. అదే ఖర్చుతోనే ఎక్స్ట్రా ఖర్చు లేకుండా రెండో వైపు కూడా ఆ కవాట, ఆ రెండో ధమనికి కూడా అక్కడ కాల్షియంని పగలగొట్టి దానికి కూడా స్టంట్ వేయడం జరిగింది. రెండింటికి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే మామూలుగా మామూలుగా స్టంట్ వేయాలని అంటే ఆ కాల్షియం ఉన్న దగ్గరికి ఫస్ట్ స్టంట్ పోదు. ఒకవేళ మనం బలవంతంగా అక్కడ చొప్పరిచి దాన్ని ఓపెన్ చేసినా ఆ స్టంట్ ఎక్స్పాండ్ కాదు. ఎప్పుడైతే స్టంట్ ఎక్స్పాండ్ కాదో అది వెంటనే మూసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. తర్వాత లోపల బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆరు నెలలు తిరగకుండానే మళ్ళీ దాని లోపల రీస్టినోసిస్ అంటాం, మళ్ళీ అది మూసుకుపోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ రెండు మేజర్ ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేస్తూ, అలాగే సర్జరీని కూడా అవాయిడ్ చేస్తూ రెండింటికి కూడా ఈ ఐవీఎల్ ట్రీట్మెంట్ ద్వారా చక్కగా వైద్యం చేయడము, పేషెంట్ నెక్స్ట్ డే నుంచే లేచి నడవడం, తిరగడం, ఈరోజు కూడా వాకింగ్ అన్నీ చేశారు ఆయన, ఆయన మాటలే విందురు. సో చక్కగా అవడం జరిగింది. ఈ నూతన చికిత్సా విధానాన్ని ప్రెస్ ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే, ఇలాంటి వాళ్ళు చాలామంది రక్తనాళాల్లో కాల్షియం ఫామ్ అయిపోయి వాళ్ళకి చేయడానికి వీలు లేక వాళ్ళకి సర్జరీకి వెళ్ళాలనో లేకపోతే ఇంకా హై రిస్క్ అనో, సర్జరీ చేస్తే ఆ ఏజ్లో హై రిస్క్ అని రెండు చేయకుండా ఇబ్బంది పడుతూ ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ కాల్షియం అనేదాన్ని మనం కూడా ట్యాకిల్ చేసేదానికి వివిధ నూతన చికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయి. అందులో నేను చెప్పినట్టు రొటేషనల్ అథెరెక్టమీ అంటాము, రోటా అంటాము, అదొకటి. రెండోది వచ్చి ఐవీఎల్ అనేది కొత్తగా ఇప్పుడు నేను చెప్పినటువంటి చికిత్స ఒకటి. ఒక్కొక్కసారి ఈ రెండు కూడా కంబైన్ చేస్తాం. దాన్ని రోటా ట్రిప్సీ అంటారు. రోటా ట్రిప్సీ అంటే ముందు రొటేషనల్ అథెరెక్టమీ ద్వారా ఆ డ్రిల్ చేసుకుంటూ వెళ్ళి తర్వాత కాల్షియం బ్రేక్ చేసి మళ్ళీ స్టంట్ పెడతాం. ఇలా వేరియస్ కాంబినేషన్స్లో మనకి ఇలాంటివి చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మిగతా పేషెంట్లు అందరూ కూడా, కార్డియాక్ పేషెంట్స్ అందరూ కూడా దీన్ని వినియోగించుకుని ఈ నూతన చికిత్సా విధానాలు మన ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో మనకి అందుబాటులోకి వచ్చినాయి. ఏదైతే మనకి మెట్రో సిటీస్లో అందుబాటులో ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని చికిత్సల్ని nellore లో మనకి ఇక్కడ అందించడం జరుగుతుంది. మొదటి నుంచి కూడా గత పాతిక సంవత్సరాలుగా ఆ వైద్యాలన్నీ వెంటనే ఎక్కడ అందుబాటులోకి వచ్చినా అవన్నీ మనకి ఇక్కడ చేయడం జరుగుతుంది. సో ఈ చికిత్సా విధానాన్ని వాడుకుని ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఇలాంటి పేషెంట్ ఉపయోగపడుతుందని మీడియా మిత్రుల ద్వారా అది ఈ సందేశాన్ని మిగతా వాళ్ళందరికీ తెలియజే సహకరించినటువంటి ముఖ్యంగా మా పేషెంట్కి ధన్యవాదాలు, అలాగే హాస్పిటల్ మేనేజ్మెంట్కి కూడా ధన్యవాదాలు. మా కొలీగ్స్ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి అనస్థీషియా డాక్టర్లు, మా కొలీగ్స్, తర్వాత హాస్పిటల్ మేనేజ్మెంట్ సూపరింటెండెంట్ గారికి, తర్వాత సిఓఓ గారికి, అలాగే మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి, మాకు అన్ని వసతులు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏర్పాటు చేసినటువంటి మా ఎండీ గారికి, డాక్టర్ భాస్కరరావు గారికి, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు మా డిపార్ట్మెంట్ తరపున తెలియజేసుకున్నాం.
ఒంగోలు, ప్రకాశం జిల్లా. మాది గుడిమల్లిపాడు, ఒంగోలు దగ్గర పల్లెటూరు. మా పిల్లకాయలు బాడీ టెస్ట్ కానీ బెంగళూరులో బాడీ టెస్ట్ చేయించారు అపోలోలో. చేయించినప్పుడు కొద్దిగా తేడా ఉందని వాళ్ళు అన్నారు. అందుకని యాంజియోగ్రామ్ తీపించమని సలహా చెప్తే ఒంగోలులో యాంజియోగ్రామ్ తీపించాం. తీపించినప్పుడు వాళ్ళు చెప్పారు ఏదో ఒకటి కాల్షియం అయ్యిందని. తర్వాత మా తమ్ముడికి ఇక్కడ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ స్టంట్ వేశారు డాక్టర్ గారు, ఎవరు మన శ్రీనివాసరాజు గారు. మా తమ్ముడు అన్నాడు అక్కడికి వెళ్దాం, అక్కడ డాక్టర్ బాగా చేస్తాడు, అందువల్ల అక్కడికి పోదామంటే ఒక ఐదో తారీఖు వచ్చి ఇక్కడ డాక్టర్ గారికి ఆ సీడీ అవన్నీ చూపించి అంతా చెప్పాము. డాక్టర్ గారు చెప్పాడు ఇటు ఖర్చు అవుద్ది అని అన్నాడు. సరేనన్నాము. వచ్చాను, బాగుంది, హ్యాపీగా ఉంది, ఏం నో ప్రాబ్లం, ఏం లేదు, అసలు జరిగినట్టు కూడా లేదు ఆపరేషన్ చేస్తుంటే వాళ్ళు, అంత బాగా ఉంది. నాతో మాట్లాడుతూనే ఉన్నారు డాక్టర్ గారు, వాళ్ళ పని వాళ్ళు చేసేసారు. మన నాకేం తెలియదు. సరిపదా? సరే, ధన్యవాదాలండి డాక్టర్ గారికి ధన్యవాదాలు, ఈ స్టాఫ్కి, కిమ్స్ హాస్పిటల్కి అందరికీ నా ధన్యవాదాలు.